ఈ సంక్రాంతికి చూస్తుంటే సినిమాలు చూడాలనుకునే ఫ్యామిలీ ప్రేక్షకులు అందరూ కూడా మొత్తం వాళ్ళ ఆస్తులు రాసిచ్చేయాలి సినిమా వాళ్ళకి. ఆ రేంజ్లో టికెట్ల దోపిడీ అయితే ఉంది భయ్యా. ఇది ఒక్క గేమ్ చేంజర్ సినిమానే కాదు, అన్ని సినిమాలు. దీని గురించి డీటెయిల్గా మాట్లాడదాం, అస్సలు బోర్ కొట్టదు అండ్ మీకు రియలైజేషన్ తెప్పిస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత, మీకు అర్థమవుతుంది కదా. సో జాగ్రత్తగా వినండి. ఫస్ట్ game changer movie వస్తుంది. ఈ సినిమాకి అర్ధరాత్రి ఒంటి గంట షోకి ఆరు వందలు టికెట్ రేట్ పెట్టారు. pushpa మూవీకి ఎనిమిది వందలు పన్నెండు వందలు పెట్టారనుకోండి, అది వేరే విషయం. పైగా అది సీక్వెల్ మూవీ, హైప్ ఉంది, బీభత్సంగా ఉంది, జనాలందరూ ఊగిపోతున్నారు సినిమా కోసం, ఓకే. కానీ గేమ్ చేంజర్ మూవీకి pushpa రేంజ్లో వద్దులే, pushpa రేంజ్లో కాకపోయినా కనీసం దాంట్లో సగం హైప్ అన్నా ఉందా? నిర్మోహమాటంగా చెప్పండి కింద కామెంట్స్లో, ఉందా లేదో మీకు అర్థమవుతుంది. ఇలాంటి సినిమాకి ఆరు వందలు టికెట్ రేట్ పెట్టడం అనేది అసలు కరెక్ట్ విషయమా? పోనీ ఇదేమన్నా భారీ బాహుబలి లాంటి సినిమా అంటే కాదు, నార్మల్ కమర్షియల్ సినిమానే. ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది, పాలిటిక్స్ కొంచెం మెసేజ్ మిక్స్ చేసి సోషల్ మెసేజ్ ఏదో ఇస్తున్నారు. నార్మల్ రొటీన్ కమర్షియల్ సినిమానే కదా, కాకపోతే భారీ క్యాన్వాస్లో తీసి చూపిస్తున్నారు. ఏదన్నా అంటే మూడు సంవత్సరాల సినిమా తీసాం, వందల కోట్లు బడ్జెట్ పెట్టాం, రికవరీ చేయాలంటారు. సరే పోనీ ఇది కూడా పక్కన పెట్టండి. పోనీ ఒంటి గంట షోకి వెళ్దాం, తర్వాత మార్నింగ్ షోకు, ఆ తర్వాత ఏదో షోకి వెళ్దాం అనుకుంటే పోనీ అది కూడా వదిలే, పండగ సెకండ్ రోజు థర్డ్ రోజు వెళ్దాం, ఫ్యామిలీని తీసుకుందాం అనుకుంటే ఇప్పుడు మల్టీప్లెక్స్లో నూట యాభై టికెట్ ఉందనుకో, దానికి వీళ్ళు ఎంత పెంచారు? వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పెంచేశారు. వన్ ఫిఫ్టీకి వన్ సెవెంటీ ఫైవ్ యాడ్ చేస్తే ఆల్మోస్ట్ మూడు వందలు దాటిపోతుంది. మళ్ళీ దానికి జిఎస్టీ అది ఇది కలుపుకుంటే టికెట్ రేట్ ఒక మూడు వందల యాభై వేసుకో. ఇదే టికెట్ రేట్ ఒక పది రోజుల పాటు అయితే ఉండబోతుంది గేమ్ చేంజర్ మూవీకి. ఒక టికెట్ మూడు వందల యాభై రూపాయలు అనుకుంటే ఒక ఫ్యామిలీ అంటే నలుగురు వేసుకోపోని, నలుగురు నలుగురు వెళ్ళాలంటే సినిమాకు ఆల్మోస్ట్ పదిహేను వందల పైన అయిపోతుంది, పాప్కార్న్ ఖర్చులు ఇవేమీ కాకుండా. అంత దారుణం అన్నమాట. ఎవడైనా వెళ్ళడానికి సాహసం చేస్తాడా? బాగా బలిసి బలిసినోడు డబ్బులు ఉన్న వాళ్ళే వెళ్తారు సినిమాకి. ఇంకా అలా పెట్టుకుంటే ఆ రేట్లు ఉన్నాయి, మరి ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు పండగ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళైనా ఎవరైనా వాళ్ళ తాహతుకు తగ్గట్టు సెలబ్రేట్ చేసుకుంటారు. సరదాగా ఫ్యామిలీతో బయటికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం, ఒక సినిమా చూద్దాం అనుకుంటారు. వీళ్ళేమో టికెట్ రేట్లు ఇంత పెంచేశారు. పోనీ game changer movie నేను టార్గెట్ చేస్తున్నాను అనుకుంటారు, అది పక్కన పెట్టే కాసేపు. బాలకృష్ణ daaku maharaaj మూవీ ఉంది, ఈ సినిమాకు కూడా ఆల్మోస్ట్ నూట ముప్పై ఐదు రూపాయలు పెంచేశారు మల్టీప్లెక్స్లో. ఇంకా సింగిల్ స్క్రీన్స్లో నూట పది రూపాయలు ఎంతో పెంచారు భయ్యా, దారుణం. ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్కి పోను వదిలే, మల్టీప్లెక్స్ పక్కన పెట్టి సింగిల్ స్క్రీన్స్లో టికెట్ ఒక నూట ఇరవై అనుకో, బాల్కనీ టికెట్ ఆ నూట ఇరవైకి ఇప్పుడు ఒక నూట పది యాడ్ అవుతుంది. అంటే సింగిల్ స్క్రీన్లో సినిమా చూడాలంటే రెండు వందల ఎనభై రూపాయలు ఖర్చు పెట్టాలి నువ్వు, ఈ జిఎస్టీలు అది ఇది కాకుండా. సేమ్ మళ్ళీ ఒక నలుగురు వెళ్ళాలనుకుంటే వెయ్యి రూపాయలు దాటిపోద్ది, పాప్కార్న్లు అవి ఇవి కాకుండా. ఎంత ఖర్చు?
పండగప్పుడు అన్ని సినిమాలు చూడాలనుకుంటారు. సినిమాలను ఇష్టపడే వాళ్ళైనా లేకపోతే కొంచెం ఫ్యామిలీస్ ఒక్కొక్క రోజు ఒక సినిమా చూద్దాం అనుకుంటారు. అందుకని సంక్రాంతి పండుగ మనకి సినిమాలకి చాలా పెద్ద ఫెస్టివల్. కానీ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇలా రేట్లు పెంచడం వల్ల ఏదో ఒక సినిమానే చూడగలరు భయ్యా, చెప్తున్నాను కదా. మిగిలిన రెండు సినిమాలకే దెబ్బడిపోద్ది. ఇప్పుడు హిట్ టాక్ వచ్చిన సినిమా పర్లేదు, అందరూ కూడా హిట్ టాక్ వచ్చిన సినిమాకి వెళ్దామని అనుకుంటారు. కొంచెం యావరేజ్ టాక్ పర్లేదు బాగానే ఉంది అని అనిపించుకున్న సినిమాని ఎవ్వడూ దేకడు. ఎందుకంటే టికెట్ రేట్లు. బాలకృష్ణ గారి సినిమాకి నాలుగింటికి షోలు వేస్తున్నారు. ఆ నాలుగింటి షోకి అయితే ఐదు వందల టికెట్ రేట్ పెట్టేశారు మరీ దారుణంగా. ఇంకా ఏం చెప్తాం, ఈ డాకు మహారాజ్ మూవీ మళ్ళీ ఏమైనా బేభత్సమైన సినిమా అంటే కాదాయే, నార్మల్ రొటీన్ కమర్షియల్ సినిమా అని అందరికీ తెలిసింది. ట్రైలర్ ఈరోజు వచ్చిందిగా చూశారు కదా, దీనికి కూడా ఐదు వందల టికెట్ రేటు ఎందుకురా బాబు. సరే ఇది కూడా పక్కన పెట్టి అసలైన దరిద్రం విషయానికి ఎక్కడికే వస్తున్నా. వెంకటేష్ సినిమాకు కూడా వంద రూపాయలు పెంచేశారు. మీకు అర్థమవుతుందా? వెంకటేష్ సినిమాకి పోనీ రామ్ చరణ్ బాలకృష్ణ గారి కంటే ఫ్యాన్స్ ఉన్నారు, పోనీ తెల్లారిగట్ల నాలుగింటి షోలు ఒంటి గంట షోలు వాళ్ళు కొనుక్కొని చూస్తారు అనుకోవచ్చు. వెంకటేష్ కూడా ఫ్యాన్స్ ఈ వయసులో, అది కూడా ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీ అని ఒక సినిమా తీస్తున్నారు. ఈ మూవీ డైరెక్టర్ అనిల్ రావిపూడి వీళ్ళందరూ మేము ఫ్యామిలీ కోసం ఈ సినిమా తీసాం, పండక్కి ఫ్యామిలీ అందరూ థియేటర్లోకి వచ్చి హాయిగా నవ్వుకోవాలి, ఇంకా సినిమా అదిరిపోతుంది, ఫ్యామిలీస్ కోసమే సినిమా ఉంటుంది, అదిరిపోతుంది అంటున్నారు. మాది పక్క ఫ్యామిలీ సినిమా అని చెప్తున్నారు. ఇప్పుడు ఫ్యామిలీస్ ఈ పెన్షన్ టికెట్ రేట్లతో చూడగలరా? నేను అడుగుతున్నాను భయ్య, మామూలుగా మీకు అర్థమవుతుంది కదా. పోనీ ఇప్పుడు మొన్నటి వరకు నేను ఏమనుకున్నానంటే గేమ్ చేంజర్కి ఎలాగో ఖచ్చితంగా పెంచుతారు, డాకు మహారాజ్కి లైట్ లైట్గా పెంచుతారు, సంక్రాంతికి వస్తున్నానికి పెంచరు అనుకున్నా. సో నేను అనుకున్నది ఏంటంటే మూడిట్లో ఏదో ఒక సినిమాకి వెళ్తారు జనం, సంక్రాంతికి వస్తున్న మూవీకి హిట్ టాక్ వచ్చేస్తే జనం అందరూ ఇటువైపు వచ్చేస్తారు అనుకున్నాను నేను. కానీ ఇప్పుడు అలా లేదే పరిస్థితి. ఏ సినిమాకి అన్ని సినిమాలకి టికెట్ రేట్లు పెంచేశారు, వెంకటేష్ సినిమాకి కూడా పెంచడం ఏంటయ్యా నాకు అర్థం అవదు. ఎవడు దేకడు, చెప్తున్నాను కదా. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి సైంధవ్ మూవీ వచ్చింది, సినిమాకి యావరేజ్ టాక్ వచ్చింది, ఎవడు పట్టించుకోలేదు. ఇప్పుడేమో ఇలా ఉందా, రేపు పొద్దున్న ట్రైలర్ వస్తే తెలుస్తుంది. ఇప్పటివరకు సినిమా నుంచి పెద్ద కంటెంట్ రాలేదు, సినిమా ఎలా ఉంటుంది అనేది. రేపు ట్రైలర్ వచ్చాక తెలుస్తుంది సినిమా ఎలా ఉంటుందని, లైట్ లైట్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే దిల్ రాజు గారు భయ్యా సంక్రాంతికి వస్తున్నాం, అలాగే game changer రెండు సినిమాల ప్రొడ్యూసర్ ఆయనే. సో భయంకరంగా డబ్బులు పెట్టేశారు పాపం. game changer మూవీకి అయితే వడ్డీలే ఆల్మోస్ట్ వంద కోట్ల వరకు అయిపోయాయని బయట టాక్. మీకు అర్థమవుతుందా? సినిమా మూడు మూడున్నర ఏళ్ళు సెట్ల మీద ఉండిపోయింది. మీకు Ram Charan almost triple R తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత సినిమా రిలీజ్ చేస్తున్నాడు. సో ఈ త్రీ ఇయర్స్ వడ్డీలే ఎనభై వంద కోట్లు అయిపోయాయట. భారీగా పెట్టుబడి పెట్టేశారు. మరి వెనక్కి డబ్బులు రావాలి కదా, ఎక్కడి నుంచి? జనాల నుంచి పిండుకుంటున్నారు అనమాట. పాపం మీకు తెలుసో తెలీదో, ఈవెన్ రామ్ చరణ్ శంకర్ గారు కూడా ఒక five to ten percent remuneration అయితే తగ్గించుకున్నారట దిల్ రాజు గారి కష్టాలు చూసి. కానీ ఆయన పోనీ గేమ్ చేంజర్ పెంచుకుంటే పెంచుకో, సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా పెంచేయాలా?
అసలు గవర్నమెంట్ని కూడా అనాలి భయ్యా ముందు. యాక్చువల్లీ ఏ సినిమాకి పెంచాలి ఏ సినిమాకి పెంచకూడదు అనేది కొంచెం చూడాలి కదా. ప్రతి సినిమాకి పెంచేస్తామంటే జనాల మీద ఆ భారం వేస్తున్నట్టే కదా. ఇప్పుడు ఎలక్ట్రికల్ కరెంట్ ఛార్జీలు ఒక రెండు రూపాయలు పెరిగితేనే మన వాళ్ళు ఊరుకుంటలేదు, కానీ సినిమాకి మాత్రం ఇలా అంటున్నారు. అదేమంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, డిమాండ్ అండ్ సప్లై, వస్తారు ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలనుకుంటారు, సో టికెట్ రేట్ పెంచుతాం డిమాండ్ ఉంది కాబట్టి అంటున్నారు. కరెక్టే, కాకపోతే ఫస్ట్ రోజు పెంచుకో, పోనీ పోనీ సెకండ్ రోజు థర్డ్ రోజు కూడా ఏంటయ్యా, పోనీ ఫస్ట్ వీకెండ్ పెంచుకో, ఫ్రైడే సాటర్డే సండే పెంచుకో, మండే నుంచి తగ్గించవచ్చు కదా. అది కూడా లేదు. ఏంటి ఈ పెంచిన టికెట్ రేట్స్ అంట ట్వంటీ థర్డ్ జనవరి వరకు ఉంటాయట. అన్ని రోజులు వెయిట్ చేసినోడు అంటే ట్వంటీ థర్డ్ జనవరి అంటే ఆల్మోస్ట్ టెన్ లెవెన్ డేస్ వచ్చింది భయ్యా. పోనీ టూ వీక్స్ అనుకో, టూ వీక్స్ సినిమాకి వెళ్లకుండా వెయిట్ చేసినోడు సర్లే ఇంకో టూ వీక్స్ వెయిట్ చేస్తే ఓటీటీలోకి వచ్చేద్ది అనుకుంటారు కదా. మీకు అర్థమవుతుందా? ఎందుకనే థియేటర్లో ఈ మధ్యన సినిమాలు సరిగ్గా ఆడట్లా, ఓటీటీలు బీభత్సంగా వెళ్ళిపోతున్నాయి అనమాట. సబ్స్క్రిప్షన్లు అందరూ తీసేసుకుని ఇంకెవడు దేకట్లేదు. హిట్ టాక్ వస్తేనే సర్లే అనుకుని వెళ్తున్నారు. అది కూడా మళ్ళీ టికెట్ రేట్లు చూసి భయపడి వెళ్ళేవాడు కూడా వెళ్ళట్లేదు అనమాట. ఇది వరకు ఏదైనా బోర్ కొడితే సరదాగా వెళ్ళేవారు. ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉందనుకో, ఎవరో ఎందుకు నేనే చెప్తున్నా, సమ్మర్ సీజన్లో ఇదివరకు మాకు ఏసీ ఉండేది కాదు. ఎప్పుడన్నా బీభత్సంగా చిరాకు వచ్చేసి చెమటలు పట్టేస్తే సరదాగా వెళ్ళిపోయేవాళ్ళం థియేటర్కి. ఏ నేల టికెట్టో బెంచో ఏదో తీసుకుని కాస్త రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి థియేటర్లో పడుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంట్రా అంటే అసలు థియేటర్ లోపలికి అడుగు పెట్టాలంటేనే భయం వేస్తుంది. అదొక రిచ్ మ్యాన్ పీ ప్లేస్ అన్నట్టు మార్చేశారు. అంత దారుణంగా అయిపోయింది అనమాట. ఇంకా పేదోడు సినిమా చూడలేని పరిస్థితి వచ్చేసింది భయ్య. ఇంక ఇదిలాగే కంటిన్యూ అయితే ఇంకా ఎవ్వడు పట్టించుకోడు. డార్క్ రియాలిటీ చెప్తాను వినండి. సరే పోని పండగ కాబట్టి డబ్బులు బీభత్సంగా ఖర్చు పెట్టి మూడు సినిమాలు చూస్తారు. ఒక వ్యక్తి తనో లేకపోతే తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ నెక్స్ట్ మంత్ పోనీ ఫిబ్రవరి వేసుకో, ఇంకో సినిమా రిలీజ్ అయింది, వెళ్ళగలడా? అప్పటికే డబ్బులు ఖర్చు పెట్టేసి ఉన్నారు కదా, ఎలా? అప్పటికే డబ్బులు ఖర్చు పెట్టేశారు కాబట్టి ఇంకో కొత్త సినిమాకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. నేను మిడిల్ క్లాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాను. బాగా డబ్బు ఉన్నోళ్ళు బలిసిన వాళ్ళకి వాళ్ళకి ఎలా అయినా డబ్బులు వస్తాయి అనుకోండి. నార్మల్ జనాల విషయంలో మాట్లాడుతున్నాను. పో నార్మల్ జనాలు కూడా కాదు, సినిమా అప్పుడప్పుడు థియేటర్లో నెలకో సినిమా థియేటర్లో సరదాగా చూసే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. మీకు అర్థమవుతుంది కదా. ఇలాగే వెళ్తే కష్టం భయ్యా. మొన్న pushpa టూకి ఎనిమిది వందలు పన్నెండు వందలు పెట్టి జనాలు జేబులు ఖాళీ చేసుకున్నారు. ఆ తర్వాత కొన్ని సినిమాలు వచ్చాయి, ఎవ్వడు పట్టించుకోలే. ఏ సినిమా కూడా హిట్ అయిన దాఖలాలే లేవు. ఎందుకంటే జనం వెళ్ళట్లేదు సినిమాకి. వెళ్తే మినిమం కలెక్షన్స్ కనిపిస్తాయి, వెళ్లకుండా ఎలా వస్తే బ్రేక్ ఏమైనా బ్రేక్ ఏమైనా అవ్వకపోతే సినిమాలు హిట్ అవ్వవు. pushpa two తర్వాత ఒక్క హిట్ సినిమా ఉందా? మీకు అర్థమవుతుంది కదా.
పైగా ఇప్పుడు జనాలకి ఎంటర్టైన్మెంట్ అంటే ఓన్లీ సినిమాయే కాదు, రకరకాలు ఉన్నాయి. ఫోన్ ఆన్ చేస్తే బోల్డ్ అని వీడియోలు, షార్ట్ల రకరకాలు భయ్యా. యూట్యూబ్లోనే బొచ్చుడు వస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్ సరిపోతుంది వాళ్ళు టైంపాస్ చేయాలనుకుంటే. లేదు అంటే చాలామంది పైరసీ సైట్లు, మూవీ రూల్స్ని నమ్ముకుంటున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఈ వీడియో ఖచ్చితంగా జై మూవీ రూల్స్ అని కామెంట్స్ వస్తాయి. <laughs> చెప్తున్నాను కదా, అట్లా ఉంటుంది అనమాట. వీళ్ళు ఎప్పుడైతే మరీ దారుణంగా జనాల నుంచి పిండేయాలని భావిస్తున్నారో జనం కూడా కొంచెం తెలివైన వాళ్ళే, మెల్లిమెల్లిగా రియాలిటీ అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే హీరోలకి వంద కోట్లు, నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏదేదో చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బడ్జెట్లు ఎందుకు పెరుగుతున్నాయి? పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమాకి అరవై కోట్లు డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటున్నారు. బ్రో సినిమాకి ట్వంటీ డేస్ కాల్ షీట్ ఇస్తే అరవై కోట్లు తీసుకున్నారు, మీకు తెలుసా? అంతెందుకు వకీల్ సాబు దిల్ రాజు ప్రొడ్యూసర్, దానికి almost fifty crores fifty crores remuneration. Cinema budget ninety crores అనుకుంటా, నైంటీ ఎయిటీ క్రోర్స్ ఎంతో వచ్చింది. అందులో ఫిఫ్టీ క్రోర్స్ పవన్ కళ్యాణ్ గారి remuneration. Cinema collections ninety nine crores దగ్గర అంతా ఆగిపోయింది గ్రాస్ నేను చెప్తుంది. ఆ సినిమా వల్ల నష్టం వచ్చింది. కరోనా టైం సరే రేట్లు తగ్గించారు ఏదో అనుకోండి, ఈ హీరోలకి డైరెక్టర్లకి రెమ్యునరేషన్లు భారీగా పిచ్చేసి మొన్న pushpa two మూవీకి అల్లు అర్జున్కి two seventy five crores remuneration భయ్యా, మతిపోయింది నాకు ఒక్క సినిమాకి. వీళ్ళు ఒక్క సినిమాకే రెండు వందల కోట్లు వంద కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. మరి వీళ్ళు అందుకనే కదా రెండు మూడు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తారు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు రెమ్యునరేషన్ తక్కువ ఉందనుకో, ఎక్కువ సినిమాలు చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకుంటారు. ఒక సినిమాకి అంత డబ్బులు వస్తున్నాయి, ఇంకా ఎవరు చేస్తాడు? అందుకని మన స్టార్ హీరోలు అందరూ కూడా రెండు సంవత్సరాలకు ఓ సినిమా, మూడు సంవత్సరాలకు ఓ సినిమా ఇలా వదులుతున్నారు భయ్యా. ఇదంతా మారాలి, మారుతుంది మారుతుంది, బట్ టైం పడుతుంది అనమాట. సో ఇప్పటికే జనం కరోనా తర్వాత ఓటీటీకి బాగా అలవాటు పడ్డారు. అండ్ మూవీ రూల్స్ కూడా టెలిగ్రామ్ల యాప్లు అన్నీ భయంకరంగా చూస్తున్నారు కొంచెం క్వాలిటీ ఉంటే. ఇంక ఇది ఇలాగే వెళ్తే మాత్రం ఎవ్వడు సినిమా థియేటర్లు పట్టించుకోడు.
ముందు ముందు సినిమా థియేటర్.
ముందు అన్నీ కూడా కళ్యాణ మండపాలుగా మారతాయి. చూడండి, రాసి పెట్టుకోండి. సో అదే విషయం మరి ఉంటాను ఇక, బాయ్.